మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS వీక్షకులందరికీ నా ధన్యవాదాలు. సో మనం present conjunction of sun and Ketu, రవికేతువుల యుతి ఒక్కొక్క రాశి మీద ఎలా దాని ప్రభావం చూపిస్తుంది ఏంటి అనేది చెప్పుకున్నాం. మకర సంక్రాంతికి మకరంలోకి రవి ఎంటర్ అయినప్పుడు రవికేతువుల యుతి జరుగుతుంది. సో అది ఒక్కొక్క రాశి వారికి ఎలా దాని యొక్క ప్రభావం చూపుతుంది అనేది ఆల్రెడీ మీకు వీడియోస్లో చెప్పాను. అయితే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు, కొంచెం వీడియో లెంత్ ఎక్కువైపోవటం వల్ల అది టూ పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. అయితే పరిహారాలు అనేవి చాలామంది చూడలేదు, సో remedies చెప్పలేదు అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. సో యాక్చువల్గా సెకండ్ పార్ట్లో ఉంది, బట్ రవి అండ్ కేతువుల కంజంక్షన్, వీరిద్దరి యుతి జరిగినప్పుడు చార్ట్లో ఎలాంటి remedies, ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుంది అనేది ఒక వీడియో కూడా చేస్తే బాగుంటుంది అనిపించింది. So what is sun represents? Sun represents our soul, our ఆత్మ, ఆత్మకారకుడు. మన ఆత్మబలానికి, మనోధైర్యానికి, మన విల్ పవర్కి, మన అథారిటీకి, ఆధిపత్యానికి, ఉద్యోగంలో ఎదుగుదలకి, కీర్తి ప్రతిష్టలకి, సుఖ సంపదలకి, అష్టైశ్వర్యాలకి అన్నిటికీ కారకుడు రవి. రవి ఎవరి చార్ట్లో బాగుంటారో చక్కగా వారి ఉద్యోగం బాగుంటుంది, తండ్రితో రిలేషన్ బాగుంటుంది, హ్యాపీగా లైఫ్లో వాళ్ళకి అన్ని ఆస్పెక్ట్స్లో ఒక మానవ జీవితానికి కావాల్సిన ఏవేవైతే ఒక లగ్జరీ థింగ్స్ కానివ్వండి, నేను ఇలా బతకాలి, నా లైఫ్ ఎలా ఉంటే బాగుండు అని చాలామంది ప్లాన్ చేసుకుంటుంటారు. సో అలా ప్లాన్ చేసుకున్నప్పుడు ఫస్ట్ వాళ్ళ చార్ట్లో రవి బాగుండాలి. రవి బాగుంటే డెఫినెట్గా వాళ్ళకి ఉద్యోగం బాగుంటుంది, ఉద్యోగం బాగుంటే మనకి శాలరీ బాగుంటుంది, శాలరీ బాగుంటే ఆటోమేటిక్గా డబ్బు ఉంటుంది కాబట్టి అన్నీ వస్తాయి. సో డబ్బు ఉంటే సరిపోతుందండి, ఆరోగ్యం కావాలి కదా అంటారేమో. రవి ఆరోగ్యానికి కారకుడు, సంపూర్ణ ఆరోగ్యానికి కారకుడు రవి. రవి చార్ట్లో బాగుంటే హార్ట్ బాగుంటుంది, ఆత్మకారకుడు, హార్ట్ కారకుడు. రవి సంపూర్ణ ఆరోగ్య కారకుడు. అందుకే సంధ్యావందనం చేసే వాళ్ళకి చాలా మంచి పవర్ ఉంటుందని చెప్తారు. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. సంధ్యావందనం చేసే వాళ్ళకి ఆరోగ్యం విషయంలో అసలు ఎటువంటి లోపాలు ఉండవు, అది మాత్రం షూర్గా రాసివ్వచ్చు. సో ఒక మానవుడి జీవితంలో నాకు ఒక అథారిటీ కావాలి, నాకు ఒక ఒక మంచి ప్రమోషన్ కావాలి, ఒక మంచి ఉద్యోగం కావాలి, ఇంకా నాకు ఎలాగైతే ఈ ఒకళ్ళ ఒకళ్ళకంటే ఇంకా నేను ఎవరికి తీసిపోని విధంగా వాళ్ళకి నేనేం తక్కువ కాదు అనే విధంగా నేను లైఫ్లో ఉంటే బాగుండు ఇలా అనుకుంటూ ఉంటారు. సో రవి అనేది ఏంటంటే central government and central government also Ravi. So authority, central government అంటే ఉంది ఇక ఇండియాలో మీరు ఏ పనైనా చేయొచ్చు. సో అంటే ప్రాపంచిక ప్రాపంచికమైన అనుభూతులు, సౌఖ్యాలు, ప్రాపంచిక విషయాలు అవన్నీ నాకు కావాలి, వాటిల్లో నేనంటూ నిరూపించుకోవాలి, నాదంటూ ఒక గుర్తింపు ఉండాలి, సో నాదంటూ ఒక అధికారం ఉండాలి అనుకునేవాడు రవి. అసలు నాకు ఈ ప్రపంచమే వద్దనుకునేవాడు కేతువు. అసలు ఎందుకు ఇవన్నీ, ఈ ఇల్లు ఎందుకు, అంతంత కాస్ట్ పెట్టి ఆ మంచాలు ఎందుకు, ఆ బెడ్లు ఎందుకు, ఈ సోఫాలకు యాభై వేలు అవసరమా, అసలు ఈ జీవితం ఎందుకు అనుకునే భావాలన్నీ కేతువువి. అంటే ketu మోక్షకారకుడు. అంటే ఏంటంటే జీవితంలో ఏది శాశ్వతం కాదు, ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోతాం అనే భావన కేతువుది. కాదు, మానవుడు మానవుడిగా మనం పుట్టాం కాబట్టి జీవితంలో మనం ఎదగాలి కాబట్టి అందరితో పాటు అధికారం, దర్పం, అందరితో పాటు నేను కూడా ఒక పొజిషన్లో ఉండాలి అనుకునే ఒక will power, self confidence, self respect, ego ఇవన్నీ రవివి. సో రెండు విరుద్ధమైన భావాలు. అసలు ఈ ప్రపంచమే వద్దనుకునే ketu ఈ ప్రపంచంలో ఉన్న అన్ని అధికారాలు నాకు కావాలి, అందరితో పాటు నేను కూడా తక్కువ కాదనిపించుకునేటట్టు ఉండాలి అనే సెంట్రల్ గవర్నమెంట్ అధికారం ఉన్న ప్లానెట్ రవి. సో అందుకనే రెండు విరుద్ధ భావాలు కాబట్టి ఈ రెండు శత్రువులు అయ్యాయి. సో మరి ఒక ఇలాంటి రవితో ketu కంజక్ట్ అయినప్పుడు ఏమవుతుంది? అలాంటి రవితో ketu కంజక్ట్ అయినప్పుడు ఎలా ఎలా ప్రభావం చూపిస్తుందో మీకు అన్ని రాసుల వారికి చెప్పా. సో మెయిన్ ఏంటంటే మీరు జాబులో ఎదగాలి, జాబు మీద మంచి కాన్సన్ట్రేట్ చేయాలి, ఉద్యోగంలో నాకు ఇంకా ప్రమోషన్ కావాలి అని చెప్పి ఎవరన్నా అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ketu ఈ కంజంక్షన్ వల్ల ఏం చేస్తాడంటే, ఆ చాలే ఇంకెంతకు మించి ఏం ఎదుగుతావు జాబులో, నేను ఇంకా డబ్బులు సంపాదించాలి, ఇంకా నాలుగైదు ఇళ్ళు కొనాలి అనుకున్నారనుకోండి, చతుర్థంలో రవి ఉన్నారనుకోండి, ఏ చాలే ఆల్రెడీ మీ నాన్న రాసి ఇచ్చిన ఆస్తి ఉందిగా, ఆల్రెడీ ఆ ఇల్లు ఉందిగా, ఇంకెన్ని ఇల్లు కొంటావు పోనీ మీకు ఇలా ప్రతి దానిలో ఒక రవి మీకు సర్వ సంపదలకి కారణమైన రవి ఒక కేతువుతో కలవటం వల్ల ఇంకా దేని మీద ఒక గ్రోత్, మనం ఒక లైఫ్లో ఒక మెట్టు ఎదుగుదాము అన్న ఆలోచన లేకుండా చేసేస్తాడు. సో ఈ అంటే ఇది నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ప్రజెంట్ ఇప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్లో ఈ పోటీ ప్రపంచంలో అందరికంటే ఒక అడుగు ముందుకెళ్ళి ఆలోచి ఆలోచిస్తే తప్పించి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో మనం రాణించడం చాలా కష్టం. ఇక్కడ నేనేం అంటే ఒక age thirty to thirty five forty ఈ మధ్య వయసులో ఉన్న వాళ్ళు ఉద్యోగమే, మరి వాళ్ళు ఉద్యోగం చేయాలి. ఆ టైంలోనే పెళ్ళిళ్ళు, ఇక పిల్లలు పుట్టడాలు, డబ్బులు, చాలా అవసరాలు ఇవన్నీ ఉంటాయి. ఇలాంటి టైంలో ketu కంజెక్ట్ అయ్యారనుకోండి, ఇంకేం ఎదుగుతావులే అనిపిస్తూ ఉంటుంది. సో అందులోనూ హార్ట్ కారకుడు రవి కాబట్టి అలాగా గుండె జబ్బులు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ ketu కంజెక్ట్ అయినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపు యాక్చువల్గా మన నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ దాకా రవికేతువుల కంజంక్షన్ ఉంటుంది. అదే దీనికి మీరు చేయాల్సిన పరిహారాలు ఏంటంటే, రవికేతువులకి చేయాల్సిన పరిహారాలు మీరు ఏం చేయొద్దు, సింపుల్గా పొద్దున ఆరు టు ఆరు ఇరవై పొద్దున ఆరు టు ఆరు ఇరవై మీరు లేవంగానే చక్కగా కాలకృత్యాలన్నీ తీర్చుకుని ఆరు టు ఆరు ఇరవై టైంలో మెడిటేషన్లో కూర్చోండి. ఎందుకంటే రవి ఆత్మకారకుడు, ketu హెడ్లెస్ ప్లానెట్. ఒక తలలేని గ్రహంతో ఆత్మకారకుడు, self respect, our confidence, our ego, మన ఆధిపత్యం. ఆత్మకారకుడికి ఎప్పుడైతే ఈ హెడ్లెస్ ప్లానెట్ కలిశాడో, మనం మెడిటేషన్ చేయటం వల్ల పొద్దున్నే ఆరు టు ఆరు ఇరవై ఒక్క ఇరవై నిమిషాలు ఇక్కడ రవి ఉన్నారు, మీకు ఆల్రెడీ మనోబలం ఉంది, ఆత్మస్థైర్యం ఉంది, will power ఉంది, ఫోకస్ ఉంది, అథారిటీ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ketu కంజెక్ట్ అవటం వల్ల వాటిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియట్లా మీకు. అంటే ఈ కంజంక్షన్లో తెలియదు. ఎవరి చార్ట్లో అయినా రవికేతువుల యుతి ఉన్నప్పుడు కానీ, రవిలో ketu మహర్దశ అంతర్దశ నడుస్తున్నప్పుడు కానీ ఈ వీడియో కూడా ఉపయోగపడుతుంది. సో చక్కగా ఇరవై నిమిషాలు పొద్దున ఆరు టు ఆరు ఇరవై రవిహోరా టైంలో మీరు ఒక ఇరవై నిమిషాల పాటు ఓం నమో భగవతే సూర్యాయ నమః, ఓం నమో భగవతే రవయే నమః, ఓం నమో భగవతే భానవే నమః, ఓం నమో భగవతే ఆదిత్యాయ నమః, ఇలాగా రవికి సంబంధించిన ఒక పదమూడు పేర్లు ఉంటాయి. మనం సూర్య నమస్కారాలు చేసేటప్పుడు అర్కాయ నమః, రవియే నమః అవన్నీ ఉంటాయి. సో ఓం నమో భగవతే సూర్యాయ నమః ఈ మంత్రం చదువుకుంటే అయినా పర్వాలా, ఓం నమో భగవతే భానవే నమః ఈ మంత్రం చదువుకుంటూ ఒక ఇరవై నిమిషాల పాటు మెడిటేషన్ చేయటం వల్ల మీరు ఈ పార్ట్లోనే ఫోకస్ పెట్టాలి. జస్ట్ ఈ ఫో just you focus on this part only. మీరు చేసే మెడిటేషన్ ఏకాగ్రత అంతా కూడా ఈ పార్ట్ మీదే ఉండాలి. సెంట్రల్ అంటే తిలకం పెట్టుకుంటాం కదా, ఆ పార్ట్లోనే మీ కాన్సన్ట్రేషన్ చేయండి. ఓం నమో భగవతే రవియే నమః, ఓం నమో భగవతే రవియే నమః. అది ఈ ఐస్ నుంచి కింద పార్ట్ని మర్చిపోండి మీరు, ఎందుకంటే ఆత్మకారకుడు రవి మీకు ఎనేబుల్లోనే ఉన్నారు. కానీ కేతువుతో కలవటం వల్ల ఆలోచన అనేది ఎలా ఉపయోగించుకోవాలో తెలియదు. సో ఈ పార్ట్ని మర్చిపోండి, ఈ పార్ట్ వరకే దృష్టి పెట్టి జస్ట్ ఈ పార్ట్ మీద కాన్సన్ట్రేట్ చేసి మనం తిలకం పెట్టుకునే చోట ఇరవై నిమిషాలు ఓం నమో భగవతే రవియే నమః అని మెడిటేషన్ చేసుకోండి. రవికి సంబంధించిన మంత్రాలు చదువుతూ ఒక్క ఇరవై నిమిషాలు అలా మెడిటేషన్ మెడిటేషన్ చేసుకుంటూ చేసుకుంటూ ఉండటం వల్ల రవిలో ketu, రవికి కేతువుకి కంజంక్షన్ మీ చార్టుల్లో ఎవరికైతే ఉంటుందో ఆ దోషం పోతుంది, డెఫినెట్గా పోతుంది. రవి కేతువులు ఇద్దరు కూడా జ్ఞానకారకులు. ketu అజ్ఞానాన్ని ప్రసాదిస్తాడని కాదు, కానీ ఏంటంటే ఆ జ్ఞానాన్ని మనం పొందడంలో కొన్ని డిఫరెంట్ వేస్ ఉంటాయి. ఆత్మకారకుడు ఉన్నారు, హెడ్లెట్ హెడ్లెస్ ప్లానెట్ రెండు కలిసాయి, ఆత్మకారకుడు ఉన్నారు. ఈ హెడ్లెస్ ప్లానెట్కి మీరు జ్ఞానాన్ని ప్రసాదించండి. ఇక్కడ ఇరవై నిమిషాలు పొద్దున్నే మీరు ఫోకస్ చేయటం వల్ల మంచి ఆలోచనలు వస్తాయి. నేను ఇవాళ ఈ డీల్ చేస్తున్నా, దీనివల్ల నాకు లాభం వస్తుందా నష్టం వస్తుందా, ఇది నేను ఊరికే అమ్ముతున్నానా, నాకు లాభం వచ్చి అమ్ముతున్నానా, లేకపోతే అసలు ఎందుకో తెలియకుండా అమ్ముతున్నానా, నా ఆరోగ్యం సరిగ్గానే ఉందా, అసలు నేను నా ఆరోగ్యాన్ని పట్టించుకుంటున్నానా. సో ఇలా ఒకటి కాదు, ఉద్యోగంలో నేను కరెక్ట్గానే స్టెప్ వేస్తున్నానా, ఉద్యోగం మీద నేను కరెక్ట్గా కాన్సన్ట్రేషన్ పెడుతున్నానా, ఉద్యోగానికి సంబంధించి నేను తీసుకునే డెసిషన్లన్నీ కరెక్టా కాదా, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే ఈ రవికేతుల కంజంక్షన్ ఉన్నవాళ్ళు ఇప్పుడు గోచారంలో ఈ పద్నాలుగు నుంచి నెక్స్ట్ ఫిబ్రవరి పద్నాలుగు వరకు జరుగుతుంది కాబట్టి ఈ టైంలో మెయిన్ ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మీరు చేసినా చేయకపోయినా పర్వాలా ఇంకా, కానీ ఈ టైంలో జరుగుతుంది కాబట్టి రవికేతువుల conjunction loss, loss of wealth, loss of assets, loss of అనారోగ్యం, సో ఆరోగ్యపరంగా ఇబ్బంది పెట్టడం ఇవన్నీ జరుగుతుంటాయి. ketu ketu భగవానుడు ఇక్కడ ఏదో మీకు ఇబ్బంది పెడతాడు అన్నట్ల, ఒకవేళ మీకు జాబులో కానీ అనారోగ్య సమస్యలు కానీ హార్ట్ సమస్యలు కానీ ఉద్యోగంలో మీరు ఎదగాలనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఈ నెల రోజులు మాత్రం ఈ ట్వంటీ మినిట్స్ మెడిటేషన్ అనేది చేస్తే చక్కగా మీకు పరిపూర్ణమైన జ్ఞానాన్ని రవికేతువులు ఇస్తారు. రవికేతువులు ఇద్దరు జ్ఞానకారకులే. ఒక్కసారి చేసి చూడండి, వాళ్ళు ఇచ్చే జ్ఞానం పీక్స్లో ఉంటుంది. సో నెక్స్ట్ రవికి ప్రీతికరమైనవి గోధుమలు, కేతువుకి ప్రీతికరమైనవి ఉలవలు. సో గోధుమలు ఉలవలు రెండు కలిపి ఏదన్నా ఆవుకి పెట్టడం వల్ల కూడా ఈ రవికేతువుల కంజంక్షన్ వల్ల వచ్చే దోషాన్ని మనం పోగొట్టుకోవచ్చు. అండ్ మనం గోధుమలు రవికి ప్రీతికరం అని చెప్పుకున్నాం కదా. సో అలాగే ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం ఒక ఆరు ఆదివారాల పాటు గుడిలో బ్రాహ్మడికి గోధుమలు ఒక కేజీ పావు గోధుమలు దానం ఇచ్చిన రవి దోషం పోతుంది. గోచారంలో ఉన్నప్పుడు గోచారంలో ఉన్నప్పుడు గోధుమల దానాలు ఇవి ఇచ్చుకోవటం వల్ల గోచారంలో ఉన్నప్పుడు పోతాయి. కానీ మహర్దశ జరుగుతున్నప్పుడు మాత్రం హోమం చేయిస్తేనే మంచిది. కేతువుకి కూడా అంతే, రవికి ఆదివారం పూట కేజీంపావు గోధుమలు, కేతువుకి మంగళవారం పూట కేజీంపావు ఉలవలు. చక్కగా మమ మమ లగ్నాత్ మీకు ఎక్కడున్నారో అక్కడ, ఒకవేళ మేషరాశి అనుకోండి, మేషరాశి వారికి ఎక్కడున్నారు ప్రజెంట్ దశమంలో గోచారం జరుగుతుంది మకర రాశి. మమ లగ్నాత్ దశమస్థాన ఉపస్థిత రవిగ్రహ దోష నివారణార్థం రవి అత్యంత అనుకూల్యత సిద్ధ్యర్థం రవిగ్రహ ప్రీతికర గోధుమ ధాన్యం తుభ్యమహం సంప్రదతే నమమ అనుకుని మీకు ఏ స్థానంలో ఉన్నారో ఆ స్థానంలో దోషం పోవాలనుకుంటూ ఆ గోధుమల్ని కేజీ పావు గోధుమల్ని ఆరు వారాలు ఇస్తే బాగుంటుంది. సో ఈ కేతువుతో రవి కంజంక్షన్ మీకు ఎలాగో రేపు నెక్స్ట్ పద్నాలుగు దాకా, వచ్చే నెల పద్నాలుగు దాకా జరుగుతుంది కాబట్టి కనీసం ఒక వారం అన్న ఇస్తే మంచిది. సో మీ దగ్గర డబ్బులు లేవు, లేదండి గుడికి వెళ్ళలేము, టైం లేదన్నారు, ఏదన్నా పోనీ జనరల్గా చక్కగా నేను చెప్పినట్టు ఒక ట్వంటీ మినిట్స్ ఇంట్లో మెడిటేషన్ చేసుకోండి ప్రశాంతంగా, హాయిగా. పొద్దున్నే ఆరు టు ఆరు ఇరవై రవిహోర టైంలో ప్రశాంతంగా రవికి సంబంధించిన నామాలను జపించుకుంటూ ఓం నమో భగవతే భానవే నమః, ఓం నమో భగవతే రవియే నమః, ఇలా ఒక్క twenty minutes concentrate on this part only. ఈ I level నుంచి కింద పార్ట్ మర్చిపోండి, ఈ పార్ట్ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ పెట్టి ట్వంటీ మినిట్స్ మీరు చక్కగా మెడిటేషన్ చేయండి, జపం చేసుకోండి, రవి జపం. సంధ్యావందనం చేసే వాళ్ళకి ఇక ఎటు తిరిగి ఉండదు అనుకోండి. సో దీనివల్ల ఏమవుతుందంటే మీరు మర్చిపోకుండా ఉండటం, ఏదన్నా అంటే మంచి అచీవ్మెంట్ వచ్చే టైంలో అబ్బా మర్చిపోయానే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ketu ఉన్నారు కాబట్టి, ketu హెడ్లెస్ ప్లానెట్ కాబట్టి మీరు ఏ మీ ఆలోచనలన్నీ మైండ్లో పెట్టుకునే ఇది కూడా ఉండదు. ఈ మెడిటేషన్ వల్ల ఏమవుతుందంటే మీ జ్ఞానం, మీ యొక్క ఇంటెలిజెన్స్ అనేది ఏదైతే ఉందో కరెక్ట్గా రఫ్గా పనిచేస్తుంది. అప్పుడు అటైన్ your మంచి బెనిఫిట్ని పొందడానికి మీరు ఆస్కారం ఉంటుంది. సో ఎవరైనా సరే ఈ రవికేతువుల కంజంక్షన్ వల్ల, అంటే నేను చెప్పినట్టు అనారోగ్యానికి కానీ ఉద్యోగానికి కానీ సంబంధించి, అండ్ అనారోగ్యానికి, ఉద్యోగానికి, అండ్ జాబులో ఇంకెవరైనా ఎదుగుదాం అనుకున్నా, and money dealings money dealings కానీ అసెట్స్ కానీ స్థిర చరాస్తులు ఎవరన్నా కొందాం అనుకున్నా అమ్ముదాం అనుకున్నా ఎవరికన్నా వాటిలో చిక్కులున్నా వీటికి సంబంధించి మాత్రం ఎవరైతే మీకు ఉపయోగపడుతుంది అనుకున్నారో నేను చెప్పిన ట్వంటీ మినిట్స్ మెడిటేషన్ ఒకటి, ఆ గోధుమలు ఉలవలు కలిపి ఆవుకి పెట్టడం అనేది ఒకటి, అండ్ గోధుమలు రవికి ఉలవలు కేతువుకి దానం దానం ఇవ్వటం, ఆదివారం రవికిను మంగళవారం కేతువుకి. సో ఇలా చేయండి. చేస్తే ఆ రవికేతువుల దోషం పోయి సంపూర్ణ జ్ఞానం రవికేతువులు మీకు ఇస్తారు. సో ఎవరి చాట్లైనా రవికేతువులు కలిసి ఉంటే ఏంటంటే మీ వెల్త్, మీకు ఎలాగా వచ్చిన డబ్బుల్ని మీరు నిలబెట్టుకోవాలి, ఎలాగ ఆ డబ్బుల్ని రొటేట్ చేసుకుంటూ ఎదగాలి, సో ఫాదర్తో బ్యాడ్ రిలేషన్స్, సో ఇలాంటివన్నీ రవికేతువుల యుతిలో జరుగుతాయి. Ravi is the ultimate planet. నేను అందుకనే ఎన్నిసార్లు చెప్తున్నా, రవి బాగుంటే మనకి అధికారం, ఆధిపత్యం, ఉద్యోగం, సర్వసుఖాలు, చక్కగా మంచి అష్టైశ్వర్యాలు, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. సో రవికేతువుల కంజంక్షన్ ఉండటం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు మనం గుర్తించకపోతే, ఎవడు గుర్తించకపోతే ఏం పోయింది, మనం మనం బతుకుతున్నాం చాలదా, ఆడు గుర్తించాలా నన్ను, ఇలా ఉంటుంది. కానీ ఎవరైతే నన్ను గుర్తించాలి, నాకు ఒక మంచి ఫేమ్ రావాలి, పేరు రావాలి, ఉద్యోగంలో మంచి ఎదుగుదల కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఒకవేళ రవికేతువుల కంజంక్షన్ ఉంటే you just do this remedies. So thanks for watching T R Creations. ఇంకా ఈ వీడియో కూడా మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.